తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Lok Sabha ఎన్నికల కసరత్తుపై స్పీడ్ పెంచింది Congress. అభ్యర్థుల కసరత్తుపై ఫోకస్ పెట్టిన హైకమాండ్ గురువారం కీలక సమావేశం నిర్వహించబోతోంది. ఈ భేటీలో రాహుల్ భారత్ న్యాయ యాత్రపై చర్చించనుంది హస్తం పార్టీ.
దేశం ఎన్నికల మూడ్లోకి వెళ్లిపోయింది. అన్ని పార్టీలు సాధారణ ఎన్నికలపై దృష్టి పెట్టాయి. ఇండియా కూటమి పేరుతో జతకట్టిన విపక్ష పార్టీలు వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే నాలుగు సార్లు సమావేశమయ్యాయి. ఇక త్వరలో ఐదో భేటీ జరగనుంది. ఇందులో ముఖ్యంగా సీట్ల సర్దుబాటుపై చర్చించనున్నాయి. అయితే అంతకుముందే రాష్ట్రాల నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తోంది Congress. ఖర్గే, రాహుల్ నేతృత్వంలో బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ జరుగుతున్నాయి. ఇప్పటికే బీహార్, పంజాబ్, హిమాచల్, ఆంధ్రప్రదేశ్, జమ్మూ కశ్మీర్ నేతలతో విడివిడిగా చర్చించారు. వచ్చే ఎన్నికల్లో ఇండియా కూటమితో కలిసి పనిచేసే అంశాన్ని వివరించారు. పార్టీ ఎక్కడ బలంగా ఉందన్న దానిపై ఆరా తీస్తున్నారు. ఇప్పటి వరకు విడివిడిగా చర్చించిన హైకమాండ్ వచ్చే గురువారం అన్ని రాష్ట్రాల Congress ముఖ్య నేతలతో భేటీ కానుంది. పీసీసీ అధ్యక్షులు, సీఎల్పీ లీడర్లు, రాష్ట్రాల ఇన్ఛార్జీలు, ఏఐసీసీ జనరల్ సెక్రటరీలతో సమావేశం కానున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. లోక్సభ ఎన్నికలపై దిశానిర్దేశం చేయనున్నారు. దాంతోపాటు రాహుల్ గాంధీ భారత్ న్యాయయాత్రపై చర్చించనున్నారు. జనవరి పద్నాలుగు నుంచి మార్చి ఇరవై వరకు బస్సు యాత్ర నిర్వహించనున్నారు రాహుల్. మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల రెండు వందల కిలోమీటర్ల మేర ఈ యాత్ర కొనసాగనుంది. దీంతో రాహుల్ రూట్ మ్యాప్పై అభిప్రాయాలు సేకరించనుంది హైకమాండ్.